మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ యొక్క కారణం ఏంటంటే, గీత్ సంగీత్ అనే ఒక సంస్థని రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఖాన్ గారు విశాఖపట్నంలో స్థాపించారు. 3 ఏళ్ళు అయింది. ఆయన మన రాజమండ్రిలో చదువుకున్నారు, ట్రైనింగ్ కాలేజీలో. ఇక్కడే బాల్యమంతా గడిచింది. ఆయన ఉద్యోగరీత్యా వైజాగ్లో ఉండి, రిటైర్ అయిన తర్వాత పాటలపై అభిమానంతో సంస్థ పెట్టి కార్యక్రమాలు చేస్తూ, రాజమండ్రిలో రేపు ఆన కళాకేంద్రంలో కార్యక్రమం చేయడానికి ఆయన రాజమండ్రి వచ్చారు. ఆయన ఎందుకు రాజమండ్రిలో చేస్తున్నారు, దాని గురించి చెప్తారు, వినండి.
అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ ఖాన్, Additional Deputy Commissioner of Police, retired. నేను చిన్నప్పటి నుంచి రాజమండ్రిలో, అంటే పుట్టింది ఈ ఊరు కాకపోయినా పెరిగిందంతా ఈ ఊర్లో అవడం వలన ట్రైనింగ్ కాలేజీలో చదివాను. 10th class వరకు ట్రైనింగ్ కాలేజీలో చదివాను. తర్వాత బీటీ జూనియర్ కాలేజీ, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ చదివి, ఆంధ్ర ఇన్స్టిట్యూట్లో చేసి, ఉద్యోగరీత్యా నేను హైదరాబాద్ సిటీ, ఆ తర్వాత విశాఖపట్నంలో చేసి రిటైర్ అయ్యి విశాఖపట్నం స్థిరపడ్డాను. కానీ నాకు రాజమండ్రి, నేను చిన్నప్పటి నుంచి పెరిగిన ఊళ్ళో నాకున్న ఈ టాలెంట్, ఈ పాటల, ఇవి ఒక సినీ సంగీత విభావరి రాజమండ్రిలోని నిర్వహించాలని అనుకుని మా గురువుగారైన జిత్మోహన్ మిత్ర గారి సహకారంతో, అలాగే మా ట్రైనింగ్ కాలేజ్, ఎందుకంటే నేను ట్రైనింగ్ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్ కాబట్టి నా old training college old students అందరూ కలిసి వాళ్ళ సహకారంతో రేపు, అంటే 2వ తారీఖు ఆదివారం సాయంకాలం 5:30కి ఆనం కళాకేంద్రంలో ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దానికి మీరందరూ వచ్చి మీ ఊరి అబ్బాయిగా, మీ ఊరి ఒక పోలీస్ ఆఫీసర్, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా, ఒక గాయకుడిగా వచ్చి అందరూ ఆశీర్వదించవలసిందిగా మనసారా అందరినీ కోరుతున్నాను, ఆహ్వానిస్తున్నాను. ముఖ్య అతిథిగా మన గౌరవ మంత్రి గారు కందుల దుర్గేష్ గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. తర్వాత మా సభ నిర్వహణ అంతా జిత్మోహన్ మిత్ర గారు చూసుకుంటారు. మిగతా మా ట్రైనింగ్ కాలేజీ వాళ్ళంతా నిర్వహణలో ఉంటారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. Training college students, old students, Prabhakar Chintapenta and వాళ్ళ టీం అంతా కలిసి రేపు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సింగర్స్ అంతా విశాఖపట్నం నుంచి వచ్చారు. ఆర్కెస్ట్రా అంతా ఇక్కడ నుంచి చేస్తున్నాం. రేపు మంచి ప్రోగ్రామ్, మంచి పాటలు మీకు కనులు విందు కాదు, చెవులు విందు చేయబోతున్నాను. Thank you.
చేదోడు వాదోడుగా ఉండి training college old students association తరఫున వారి అభిమానిగా కార్యక్రమం పెట్టారు. ఆ ఓల్డ్ స్టూడెంట్స్ సొసైటీ తరఫున ప్రభాకర్ గారు, ప్రఖ్యాత వైద్యులు, మన రాజమండ్రి పిల్లాడి పరమహంస గారు, వీరి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది. వారి విషయాలు మీకు చెప్తారు, వినండి.
వేదికను అలంకరించిన శ్రీ ఖాన్ గారికి, నగరంలో చిరపరిచితులైనటువంటి జిత్మోహన్ మిత్రా గారికి, ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ గీత్ సంగీత్ అన్నది ఒక ఈ ఖాన్ గారు ఈ గీత్ సంగీత్ కార్యక్రమం ఎందుకు చేపట్టారు అన్నది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ సంగీతం అనేటువంటిది ఇది మహాసముద్రం. ఇది చాలా దీని యొక్క ఇంపార్టెన్స్ మనందరికీ చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము మరి ఖాన్ గారు పోలీసు ఉద్యోగం ఉంటూ కూడా ఆయన ఎంతో స్ట్రెస్ఫుల్ జాబ్, అలాగే మా వైద్యులు మాకు కూడా స్ట్రెస్ఫుల్ జాబ్స్. ఈ స్ట్రెస్ఫుల్ జాబ్స్లో మాకు కొంచెం రిలాక్సేషన్ లేకపోతే మా వృత్తి న్యాయం చేయలేము. అటువంటి పరిస్థితుల్లో ఖాన్ గారు ఆయన వృత్తిని సక్రమంగా నడిపించుకోవడానికి, తర్వాత చాలా రిలాక్స్ అవ్వడానికి ఆయన హాబీగా తీసుకుని ఈ సంగీత లహరి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఆయన సొంత ఖర్చుతోటి ఈ సంస్థ స్థాపించి ఆయన సరదాగా నేర్చుకుంటూ పబ్లిక్లో ప్రజల్లో వచ్చి ఆయన తన పాటలు, తన గానామృతాన్ని అందరికీ వినిపించు.
కేవలం ఖాన్ గారు రిటైర్ అయిన తర్వాత పోలీస్ ఆఫీసర్గా పాట మొదటి రిటైర్ అవుతుంది. ట్రైనింగ్ కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరూ కలిసి ఓల్డ్ స్టూడెంట్స్ ఈ ద్వారా ఈ కార్యక్రమాన్ని పెట్టారు. అసలు ఈ జిత్మోహన్ మిత్రా సంబంధం ఏంటి, ఈ ఓల్డ్ స్టూడెంట్ కాదే అని అనుమానం రావచ్చు. కానీ ప్రభాకర్ గారు, అడ్వకేట్ ప్రభాకర్ గారు, ఖాన్ గారు, పరమహంస గారు ఆలోచించి సంగీతానికి సంబంధించిన ఓల్డ్ స్టూడెంట్ ఎవరు ఆలోచిస్తే నేను దొరికాను. అందుచేత నాకు ఈ అవకాశం కల్పించారు వారు. ఏదో మీ ఆధ్వర్యం చేద్దాం అని రిక్వెస్ట్ చేస్తే రాజమండ్రి కళ నానాచి సాంస్కృతిక రాజధాని అని చేత ఇక్కడ చేయాలి. ఆ కార్యక్రమాన్ని మేము పెట్టాం. విచ్చేసి మేడం మందికి మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ప్రవేశం ఉచితం.